హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? ఈరోజు చాకో లావా కేక్ అండి. చాలా ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది, బయట మనం కొనుక్కొని తినే కంట. ఇది one fifty gram chocolate, dark chocolate, Amul chocolate అనమాట. ఇది ఇది తెచ్చి చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని మనం చిన్న చిన్న పీసులు అయితే కొద్ది తొందరగా మనకి మ్యాగ్నెట్ అవుతుంది. ఇది ఒక బౌల్లో వేసుకొని కట్ చేసింది అంతా బౌల్లో వేసుకోవాలి. మొత్తం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా మనకి మెజర్మెంట్తో సరిపోతుంది. ఇంకా వేసేసాం పెద్ద పెద్ద పీసెలు కూడా ఇంకా కరిగిపోతుంది అనేసి టైం లేక అప్పటికే ఈవినింగ్ టైం అయిపోయింది చాలా. ఇది చిన్న బటర్ వేసుకొని ఒక టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత ఆ టైం ఈవినింగ్ చేసాము, అందుకే చాయ్ కూడా పెట్టుకుని తాగుతున్నాము. ఇదిగోండి, ఇది కిందని వా బాయిల్ వాటర్ అవుతుంది. బాయిల్ బాయిల్ అవుతున్న వాటర్ పైన ఇది మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ బటర్ వేసి అది ఇదంతా బాగా చేసుకోవాలి. మొత్తం ఇది మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. కలుపుకొని బాయిల్ అవుతూ ఉంటుంది వాటర్, బటర్ కూడా కరిగిపోవాలండి బాగా.
బటర్ బాగా కరిగిపోవాలి. కరిగిపోతే ఇది పక్కన పెట్టి తర్వాత ఇది కొంచెం అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు షుగరు, కోకో పౌడరు ఇది మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇది పక్కగా వస్తేనే వస్తుందండి చాకో లావా కేకు. కోకో పౌడర్ మూడు స్పూన్లు, కార్న్ఫ్లోరు ఒక స్పూను, అలాగే బటర్ కొంచెం వేడి చేసి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం మళ్ళీ మిల్క్ వేసుకొని కొద్ది కొద్దిగా మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి మిల్క్ వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత కప్పుల్లో వేసుకొని ఇది బాగా కలిపి కొంచెం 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 మిల్క్ వేసుకొని అలా కలుపుకొని రావాలి. తర్వాత కప్పులు రెడీ చేసుకొని, స్టీల్ కప్పులైనా పర్వాలేదు, మన పింగాణి కప్పులైనా పర్లేదు. వీటికి మళ్ళీ కప్పులు అమ్ముతారు వేరేగా చాకో లావా కేక్ కోసం. ఈ బ్యాటర్ వేసుకొని కొంచెం కింద మధ్యలో ఈ చాకో చాక్ చాక్లెట్ వేసుకోవాలి. అది మ్యాగ్నేట్ చేసింది. తర్వాత మళ్ళీ మైదాతో చేసిన బ్యాటర్ కూడా దీనిలో పైన కూడా అలా వేసుకోవాలి. ఇది మనం స్టవ్ మీద కూడా పెట్టుకొని స్టీమ్ చేసుకోవచ్చు. మనం కుడుము పెట్టుకునేలాగా బాగుంటుంది, అయిపోద్ది. స్టవ్ మీద కూడా చాలా బాగుంటుంది ఓవెన్ లేకపోతే. ఇది చాలా బాగా వస్తుందండి. ఇష్టం ఇంట్లో చేసుకుంటే మంచిది, తినాలనుకు అనుకున్న వాళ్ళకి మాత్రం. ఇదిగోండి ఇలా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. షుగర్ మనం నచ్చినంత వేసుకోవచ్చు, ఇంట్లో చేసుకుంటాం కాబట్టి. కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకేనండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓకే, బాయ్ అండి.